10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 100% ఫలితాలు సాధించాలని, అందుకు ఉపాధ్యాయులు తమ వంతు కృషి చేయాలని ఎంవి రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పిట్టు విజయభాస్కర్ రెడ్డి సూచించారు. పాఠశాలలోనే ఉపాధ్యాయులతో ప్రత్యేకంగా మాట్లాడారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం ఎంవి రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలలో ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించి విద్యార్థులను 10వ తరగతి పరీక్షకు సన్నద్ధం చేయాలని తెలిపారు. ఇప్పటికే విద్యార్థులు విద్యా ప్రగతి అత్యుత్తమంగా ఉందని, అందుకు ఉపాధ్యాయులు కృషి చేస్తున్న విషయం తెలిసిందేనన్నారు. మండల స్థాయిలో ఎంవి రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను గుర్తింపు తెచ్చే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దాలని తెలియజేశారు. ఎస్డియు మండల శాఖ ఆధ్వర్యంలోని విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ ఎస్టీయు మండల శాఖ వారు అందజేశారు. పాఠశాలలోని ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు పిట్టు విజయభాస్కర్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అదేవిధంగా మన పాఠశాలలో ఉన్న 10th class విద్యార్థులు అందరూ పాస్ అవ్వాలి. మంచి మార్కులతో 580 మార్కులతో పాస్ అవడానికి మనం అందరం కృషి చేద్దాం. మీరు ఇప్పటికే కృషి చేస్తూ ఉన్నారు. ఇంకా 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 మనం దృష్టి పెట్టి బాగా చేద్దాం. మంచి స్టాఫ్ ఉన్నారు మనకి, మన పాఠశాలకి. నెక్స్ట్ ఇయర్ ఎక్కువ మంది పిల్లల్ని అడ్మిషన్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా విద్యార్థుల యొక్క క్షేమం, వాళ్ళ యొక్క అన్ని రకాలుగా అభివృద్ధి చెందడం అనేది మన ఉపాధ్యాయులు మనందరి యొక్క ఉద్దేశం కనుక ఖచ్చితంగా ఆ విధంగా మనందరం కృషి చేద్దాం. మరొకసారి మీ అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలి, మీ కుటుంబాలందరూ బాగుండాలి, మనందరం బాగుండాలి. సమాజంలో ప్రతి వ్యక్తి బాగుంటేనే ఆ సమాజం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది కనుక అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ధన్యవాదాలు. ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా, thank you. ఒకటి చాలమ్మా నాకు.
తీసుకోండి సార్.
బాయ్.
మళ్ళీ మీరు అటు వెళ్తారు కదా అని.
అవునమ్మా, అవునమ్మా. సరే మేషారు, ఓకే. మీ అందరికీ ధన్యవాదాలు. మూర్తి గారు, మీరు పెద్దవారు. ఓకే అమ్మా. అనురాధ గారు.